హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అద్దిరిపోయే minapappu karampodi చేసి చూపించబోతున్నానండి. ఈ minapappu karampodi అనేది చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ ఇలా కొంచెం పొడి వేసేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే భలే రుచిగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి మినపప్పుతో కారపొడి చేసి పెట్టుకుంటే చాలండి, నెల రోజుల పాటు చట్నీ అవసరం లేకుండా టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ చాలా హ్యాపీగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఇంకా లేట్ చేయకుండా ఈ minapappu karampodiని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చేసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఆ నూనెలోకి ఒక కప్పు వరకు చాయ్ మినపగుళ్ళను వేసుకోండి. మీరు మినపప్పునైనా తీసుకోవచ్చు, ఇలా పొట్టు లేని మినపగుళ్ళనైనా తీసుకోవచ్చు, మినపప్పునైనా తీసుకోవచ్చు. అలాగే ఈ మినపగుళ్ళని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని స్లోగా గడితో కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మినపగుళ్ళు అనేవి లోపలి వరకు చక్కగా వేగుతాయండి. ఇదిగోండి చూసారా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా మినపగుళ్ళు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మినపగుళ్ళని ఒక ప్లేట్లో పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల చల్లారిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ బాండి పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. అలాగే దాంట్లోకి 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే అర స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసేసుకొని ఈ దినుసులన్నీ దోరగా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ మీరు దినుసులు వేయించేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ దినుసులు వేగిన తర్వాత ఒక 10 నుంచి 12 వరకు ఎండు మిరపకాయలు, ఒక రెబ్బ చింతపండు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి minapappu karampodiలో ఎండుమిరపకాయలు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎండుమిరపకాయలు అలాగే దినుసులన్నీ చక్కగా వేగిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండిని కిందకి దించేసుకోవాలి. మినపప్పుని అలాగే ఈ దినుసుల్ని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఈ దినుసులన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మినపగుళ్ళను కూడా వేసేసుకోవాలి. ఇలా మినపగుళ్ళు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే అర స్పూన్ వరకు పసుపు, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసేసుకోవాలి. ఒక 10 నుంచి 15 వరకు తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ minapappu karampodi అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా. అలాగే మీకు చూసాను చూడండి ఫ్రెండ్స్, ఈ పొడిని కొంచెం వేలుతో తీసుకొని చూడండి, చాలా మెత్తగా తగులుతుంది. ఆ విధంగా అయితే మనం కారపొడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ కారపొడిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇదిగోండి, నేనైతే ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేశాను. అలాగే ఈ కారపొడి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ గాలి చొరబడిన డబ్బాలో కానీ కారపొడిని వేసుకొని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీరు బయటైనా పెట్టుకోవచ్చు లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం minapappu karampodiని అయితే రెడీ చేసుకున్నాం కదా.
ఇప్పుడు ఈ కారపొడిని ఇడ్లీలోకి అయితే తినేయచ్చండి. అలాగే ఈ పొడి కొంచెం వేసుకొని ఆ పొడిలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ ఇడ్లీల మీద కూడా నెయ్యి వేసేసుకొని ఈ ఇడ్లీని పొడిలో ముంచుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి ఈ కారపొడి కూడా వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోటికి కమ్మగా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో మీకు వీలు కుదిరినప్పుడు మినపగుళ్ళతో ఇలా కారపొడిని ట్రై చేయండి. అలాగే కారపొడి చేసిన తర్వాత మీరు టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.